అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి వారి ఆలయంలో ఈనాటి నుంచి ప్రారంభమవుతున్నటువంటి వార్షిక బ్రహ్మోత్సవాలలో భాగంగా ఈ రోజు నుంచి ఇరవై ఒక్క రోజుల పాటు ప్రతి భక్తుడు ఆలయానికి వచ్చి సంతృప్తికరమైనటువంటి దర్శనం చేసుకుని వెళ్ళడానికి అవసరమైనటువంటి సౌకర్యాలను కూడా చేపట్టడం జరిగింది. జిల్లా అధికార యంత్రాంగం, కాణిపాక ఆలయ దేవస్థానం అందరూ కూడా ఇప్పటికే రెండు పర్యాయాలు రివ్యూ జరుపుకుని ఏ రకమైనటువంటి వసతులు సౌకర్యాలు కల్పించాలన్నటువంటి అంశం మీద పకడ్బందీ వ్యూహరచనతో ఈ రోజు నుంచి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. మీరు గమనించే ఉంటారు, ఆలయం అంతా కూడా సర్వాంగ సుందరంగా తీర్చి తీర్చిదిద్దడం జరిగింది. వినూత్నమైనటువంటి రీతిలో కూడా కొన్ని అలంకరణలు శోభాయమానంగా చేసిన కారణంగా ప్రత్యేక అలంకరణగా కూడా అవన్నీ కూడా మారాయి. వచ్చిన ప్రతి భక్తుడు కూడా ఉదయం అభిషేకం అయిన తర్వాత ప్రతి భక్తుడు కూడా మీరు గమనించే ఉంటారు, ఇప్పటికే దాదాపుగా పదివేల మందికి పైగా దర్శనం చేసుకోవడం జరిగింది. ఈరోజు డెబ్బై నుంచి ఎనభై వేలు దాటి రాత్రి పది పదకొండు వరకు కూడా లక్ష మంది వరకు కూడా చేరే అవకాశం ఉందన్నటువంటి అంచనా ఉంది. లక్ష మంది వచ్చినా లక్ష మంది దాటినా ఏ ఇబ్బంది లేకుండా సౌకర్యంగా దర్శనం కల్పించడం కోసం అన్ని చర్యలు తీసుకోవడం జరిగింది. ఈ ఒక్కరోజే కాకుండా ప్రధానమైనటువంటి ఘట్టాలన్నింటిలో కూడా మేము అన్ని చర్యలు తీసుకోవడం జరిగింది. రథోత్సవం కానీ, పుష్ప పల్లకి కానీ, తేరు కానీ, అట్లాగే తెప్పోత్సవం కానీ, ఇలా కాణిపాక బ్రహ్మోత్సవాలలో జరిగే కీలకమైనటువంటి ప్రతి ఘట్టంలోనూ కూడా అవసరమైనటువంటి బందోబస్తును కూడా ఏర్పాటు చేయడం జరిగింది. పోలీసులు కూడా గట్టి బందోబస్తును ఏర్పాటు చేస్తారు. ఎక్కడ ఏ అవాంఛనీయ సంఘటన జరగకుండా, అసౌకర్యం జరగకుండా భక్తులందరూ కూడా సాఫీగా వారి అభీష్టం మేరకు స్వామివారిని దర్శించుకుని వెళ్ళే సౌకర్యాన్ని కల్పిస్తున్నారు. ఓం మహాగణాధిపతి నమః.
అత్యంత వైభవంగా నిర్వహించుటకు భక్తులకు అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేశారు. ఉభయదారులే కాకుండా అందరూ కూడా అగ్రపూజ్యుడైనటువంటి గణపతిని వచ్చి దర్శించి ఆయన కృపా కటాక్షములు పొందాలని కోరుతూ, అలాగే ఇక్కడ సత్య ప్రమాణాలకు చాలా విశేషం. ప్రతిరోజు సాయంత్రం ఐదు నుండి ఐదున్నర గంటల వరకు ప్రమాణాలు కలదు. ఈ ప్రమాణాలని వాది ప్రతివాది కోనేటి నందు మునిగి స్నానం చేసి లోపల వచ్చి కర్పూరం వెలిగించి ఆర్పివేయవలను. ఎవరైతే తప్పు స్వామి దగ్గర చేసినారంటే వాళ్లకు కఠినమైనటువంటి శిక్షలు పడుతుంది. అది ఇక్కడ ప్రత్యక్షంగా ఎంతోమందిని చూడవచ్చు. ఈ స్వామివారిని అగ్రపూజ్యుడైనటువంటి ఏ కార్యం చేయాలన్నా గణపతి ఆరాధన కావాలి కాబట్టి ఇటువంటి స్వయంభూమూర్తిని అందరూ కూడా భక్తులందరూ కూడా వచ్చి దర్శించి తరించి ఆయన కృపా కటాక్షాలు పొంది వరసిద్ధి వినాయక ఏదైతే కోరుకుంటారో అదంతా సిద్ధిస్తుంది. కాబట్టి ఆ స్వామిని వచ్చి దర్శించి తరించవలసిందిగా కోరుతున్నాం. ఇట్లు ప్రధాన అర్చకులు ఎన్ సోమశేఖర్ గురుకుల్. శుభం భూయాత్. హరి ఓం.